అదిరిపోయింది బావా డ్రెస్. ఎక్కడా న్యూ షాపింగ్?
మన CMR లా లేటెస్ట్ ఫ్యాషన్లు, ట్రెండీ కలెక్షన్లు, 51% వరకు డిస్కౌంట్లు కూడా ఇస్తుర్రు అక్కడ.
కొత్త కారు, కొత్త టీవీ, కొత్త బైక్, సూపర్.
మస్తు గిఫ్ట్లు ఇస్తుర్రా CMR లా. దసరా దీపావళి షాపింగ్ చేసినామా, గిఫ్ట్లు గెలిచినామా. CMR లో దసరా దీపావళి షాపింగ్ చేస్తే గిఫ్ట్లన్నీ వచ్చి ఇంట్లో వాడాలా. సర్ప్రైజింగ్ గిఫ్ట్లు, ఎగ్జైటింగ్ ఆఫర్లు. వచ్చేయండి CMR కి. లక్కీ విన్నర్ మీరేనేమో చూసుకోండి మళ్ళా.
CMR Shopping Mall, one stop destination for festive fashion.
మన నాలుగో లక్కీ విన్నర్ KV Reddy గారు. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
బాగుంది బాగుంది.
ఈరోజు మన CMR shopping మాల్లో మీరు షాపింగ్ చేసి రైస్ కుక్కర్లు గెలుచుకున్నారు. మాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. మీకు ఎలా అనిపిస్తుంది?
బాగుంది మేడం. నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు అనుకోకుండా షాపింగ్కి రావాల్సి వచ్చింది. సో దసరా ఫెస్టివల్గా చాలా హ్యాపీగా ఉంది గిఫ్ట్ ఇచ్చినందుకు. Thank you so much.
Sir, మన స్టాఫ్ సర్వీసు, మీకు కావాల్సిన ఐటమ్స్ అన్ని మీకు అందుబాటులోనే ఉన్నాయా?
అన్నీ అందుబాటులో ఉన్నాయండి. బాగా స్టాఫ్ కూడా మంచి రెస్పాన్స్ ఉంది. ఆ స్టాఫ్ అయితే అందరూ కోఆపరేట్ చేసి మంచిగా చేస్తారు, బాగా.
సార్, మీకు ఇంకో సర్ప్రైజ్ కూడా ఉంది. అదేంటంటే ఇదే కూపన్ మేము వీక్లీ లేకేస్తాము. వాటిలో మీ పేరు వస్తే స్కూటీ మరియు బైక్ గెలుచుకునే అవకాశం కూడా ఉంటుంది. ఒకవేళ రాకపోయినా కూడా ఏం ఇబ్బంది లేదు, ఎందుకంటే మనకు మూడవ అవకాశం కూడా ఉంటుంది. అదేంటంటే మూడవ లక్కీ బంపర్ డ్రా ఉంటుంది. వాటిలో మీ పేరు వచ్చిందంటే మీరు ఆల్టో K10 కార్ని పొందే అవకాశం కూడా కల్పిస్తున్నారు మన CMR shopping మాల్లో.
ఓకే మేడం, బాగుంది అంతా. చూద్దాం, ఒకవేళ లక్ ఉంటే మాకు కూడా అదే విధంగా ఉండాలని, మీరు కూడా బాగా బిజినెస్ జరగాలని అంతే madam.
One second congratulation sir.
Thank you madam.